నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. నేను కొన్ని వీడియోలు కొంచెం మన శరీర యా మన ఆలోచన బట్టి, మన శరీరం పరిస్థితిని బట్టి యోగా, ప్రాణాయామం, ముద్రలు అవి నాకు తెలిసిన విధంగా నేను మీకు చెప్తూ ఉన్నాను. ఎవరైనా అవసరము అనుకున్న వాళ్ళు కొన్ని అవసరాలకు ఈ ముద్రలు, ఈ ఆసనాలు ఇవన్నీ మనకు ఆరోగ్యపరంగా ఎవ్వరు చేసినా మంచిదే. అయితే చిన్నపిల్లలు వాళ్ళకు ఉన్ ఖాళీ సమయం ఉండదు కాబట్టి వాళ్ళు వీలైనంత వరకు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేసుకోవచ్చు. అంటే ఈ యోగా ప్రక్రియలు జిమ్ముకని వెళ్తుంటారు చూడండి, అలా వాళ్ళ పద్ధతిలో వాళ్ళు వెళ్తుంటారు. కానీ సిక్స్టీ ప్లస్ వాళ్ళకు ఇంకా రోజు ఉన్న అనారోగ్యాలు, రోజు ఉన్న శరీర అవస్థలు ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని కొన్ కొద్దిగా మనము శరీరం పైన ఓపిక తెచ్చుకొని ఇంట్రెస్ట్తో యోగా చేసామని అనుకుంటే ఆ యోగా అనేది మనకు ఎంతో ప్రాణదాతగా మారుతుంది. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, కానీ పట్టించుకోరన్నమాట. ఎందుకంటే శరీరం బాగున్నంతసేపు ఇలాంటివి మనకు అవసరం లేదు, పట్టించుకోరు. కానీ అదే శరీరాన్ని మొదటి నుంచి ఒకే రకంగా ఒకే పద్ధతిలో ఆ శరీరాన్ని మార్చుకుంటూ అదే పద్ధతిలో నడిచామనుకోండి, శరీరంలో ఎక్కడా ఏ జబ్బు రావాలన్నా భయపడుతుంది. గమనించుకోండి, ఈ మనం మనం చేసే ప్రక్రియలు, మనం చేసే అలవాట్లు, అవి చెడు అలవాట్లు కావండి, మంచి అలవాట్లు కావండి. ఒక్కొక్కరికి టీ అలవాటు, ఒకరికి కాఫీ అలవాటు, ఒక్కొక్కరికి మందు అలవాటు, ఇంకొకరికి భోజనం అంటే రకరకాల భోజనం అంటే ఇష్టము. ఇలా ఒక్కొక్కరి ఒక్కొక్కరికి పాను వేసుకోవడం ఇష్టం ఉంటుంది, ఒకరికి తాంబూలం వేసుకోవడం ఇష్టం ఉంటుంది. ఇలా రకరకాల ఈ సమాజంలో రకరకాల పద్ధతులు ఎవరికి తెలిసినవి వాళ్ళు పాటించుకుంటూ ఉన్నారు. ఇంకా కొన్ని సరదాలకు కూడా పాటిస్తున్నారు, ఎంజాయ్ చేయడానికి కూడా పాటిస్తున్నారు. కానీ తాంబూలము పాను చాలా తేడా. పానులో ఏమేం కలుపుతారో మీకు తెలిసే ఉంటుంది, కానీ తమలపాకులో మాత్రం ఏమీ ఉండదు. తమలపాకులో ఒక ఒక్క ఇంత సున్నము వేసుకుంటే కాజు వేసుకుంటారు, తమలపాకులు అవి మంచిగా అన్ని తమల రెండు తమలపాకులు పెట్టుకుని తొడిమెలు తీసేసి అందులో ఒక్క కాజు, సున్నము, తమలపాకు బాగా ఇలా మడత పెట్టి బుగ్గన పెట్టుకొని నమిలేస్తుంటారు. అది ఎప్పుడు పూర్వకాలం నుంచి చూస్తున్నాం. ఇది తాంబూలం అనేది పూర్వకాలంలో చాలామంది వాడేవాళ్ళు. అయితే ముసలి వాళ్ళు అయితే ఆకు సంచి అని ఇట్లా బొడ్డులో మన చీర కుచ్చుళ్ళ దగ్గర ఎప్పటికీ కంటిన్యూగా అది ఆ ఆకు సంచి అనేది దోపుకొని ఉండేవాళ్ళు. దాంట్లో కొంతమంది పొగాకు వాడుకుంటారు, కొంతమంది తమలపాకు నేను చెప్పిన విధంగా వాడుకుంటారు. అట్లా ఇష్టం పడి వాళ్ళు ఆ నోటికి అలవాటు పడి తమలపాకు వేసుకు భోజనం చేసుకున్న తర్వాత వేసుకుంటే తమలపాకు అనేది పాను కాదు, పాను వేరే విధంగా ఉంటుంది. తమలపాకు అనేది మనకు భోజనం చేసుకున్న తర్వాత పూర్వంలో తప్పనిసరిగా తమలపాకు చుట్టి ఇచ్చేవాళ్ళు. ఎందుకోసము? అరుగుదల కోసం, ఫ్యాషన్ కోసం కాదు, నోరు ఎర్రగా పండుతుందని కాదు, ఇంకొక రకంగా కాదు, అరుగుదల కోసం. తమలపాకు అనేది నోట్లో పెట్టి నమిలినప్పుడు ఒక్క తమలపాకు సున్నము నమిలిన నమిలినప్పుడు భోజనం చేసిన భోజనము అరుగుదల కావడానికి అందులో కాల్షియము, తర్వాత మనకు తమలపాకుతో కాల్షియము వస్తుంది, సున్నంతో కూడా కాల్షియం వస్తుంది. చాలా మంచి ప్రక్రియ అది. పూర్వంలో మీకు ఇప్పుడు అర్థం కాదు, కానీ ఇప్పుడు చెప్పినా అర్థం కాదు. పూర్వంలో పూర్వీకులను అడగండి, తమలపాకు ఎలా వేసుకునే వాళ్ళు చెప్తారు. తమలపాకు ఎక్కడికి కనీసం ఒక బయటికి అలా ఆరు బయట కూర్చోవాలన్నా ముసలి వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే వాళ్ళకు ఎప్పుడు బొడ్డులోనే ఉండేది ఈ చీర కుచ్చుళ్ళలోనే సంచి, తమలపాకు సంచి అనేది ఒకటి ఇంత బారున కుట్టుకొని దాంట్లో అరలు అరలుగా పెట్టుకునేవాళ్ళు. ఒక అరలో తమలపాకులు, ఒక అరలో సున్నము, ఒక్క వేసుకునేవాళ్ళు, కాసు ఇట్లాంటివన్నీ తమలపాకు ఆ సంచి అనేది పెట్టుకునేది. ఇంకా ఏదైనా అక్కడికి పోయి నాలుగు నలుగురు కలిసి ముసలి వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ మాట్లా మాట్లాడుకునేటప్పుడు దానిమని ఆ సంచిలో నుంచి తీసుకోవడం, వేసుకోవడం అట్లా ఉండేది అప్పుడు. ముసలోళ్ళు ముసలి వాళ్ళని అప్పట్లో మేము అట్లాగే చూసాము, మేము వేసుకోలేదు కానీ అట్లా వాళ్ళ అలవాటు, ఎవరి అలవాటు వాళ్ళది కదా, అట్లా వేసుకునేవాళ్ళు. అది అరుగుదల కోసమే వేసుకునేవాళ్ళు. తర్వాత అప్పుడు ముసలి వాళ్ళు చూడండి ఆకులు అట్లా వేసుకున్నారు, తమలపాకులు అట్లా వేసుకొని బుగ్గన పెట్టుకొని అది మళ్ళీ లాస్ట్కు అది ఆ ప లో ఆ తమలపాకు ఆ పసరంతా మింగిన తర్వాత ఆ ఉట్టి పిప్పిని పడేసేవాళ్ళు. అట్లా ఉండేది పూర్వంలో. ఇప్పుడు తాంబూలం అంటే ఒక విధంగా మారిపోయింది. ఎక్కడికైనా తాంబూలము వెళితే ఒక ఇద్దరు ముగ్గురు కానీ ఒక పది మంది కానీ తాము ఎవరింటికన్నా ఫంక్షన్కి వెళ్తే తాంబూలం ఇస్తే తీసుకొచ్చి ఆ తాంబూలం ముసలి వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. అవ్వా తాంబూలం ఇచ్చారు నాకు వేసుకో అవ్వా అని వేసుకునే వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. వేసుకొని వాళ్ళకి కాదు, వేసుకునే వాళ్ళకే ఇచ్చేవాళ్ళం. అట్లా అప్పుడు పరిస్థితి అట్లా ఉండేది. అప్పుడు ముసలి వాళ్ళు కూడా అంత తమలపాకులు అంత సున్నము ఒంటికి పట్టించుకొని కాల్షియంతో బోన్స్ చాలా స్ట్రాంగ్గా ఉండేది. మనుషులు ఇంతింత లావు లేకపోయినా కూడా సన్నగా ఉండేవాళ్ళు సన్నగా ఉండేవాళ్ళు ఎంత గట్టిగా ఉండేవాళ్ళు అంటే అంత గట్టిగా ఉండేవాళ్ళు. అలాంటి ఇప్పుడు ప్రక్రియలు ఎక్కడున్నాయండి? తమలపాకు పేరంటాలకు ఇప్పుడు వరలక్ష్మి వ్రతము, మంగళగౌరి వ్రతము, ఏదైనా ఫంక్షన్లో తమలపాకు తాంబూలం ఇస్తున్నారు. కానీ పండు తమలపాకు ఏదైనా అవి తెచ్చి ఏం చేస్తున్నాము? పడేస్తున్నాము, చెత్తబుట్టలో పడేస్తున్నాము. అవి ఏం లాభం? వాళ్ళు ఇచ్చి ఏం లాభము? తమలపాకు తాంబూలం ఇవ్వడం అంటే ఒక శుభదాయకము అనేది మనం ఇస్తాము. ఆ ఇచ్చిన తమలపాకు ఇప్పుడు వేసుకోవడం లేదు కాబట్టి అవి తీసుకుపోయి వేస్ట్గా చెత్తబుట్టలో పడేయాల్సిందే. అట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి. కానీ తమలపాకులో ఉన్నంత కాల్షియము, సున్నములో ఉన్నంత కాల్షియము మనకు అంత అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అప్పుడు ముసలివాళ్ళు అమ్మ అలా లేడీస్ ఎక్కువ వేసుకునేవాళ్ళు, అందులో లేడీస్ ఎక్కువ వేసుకునేవాళ్ళు. వాళ్ళ భర్తలకు ఇంకా ముసలి వాళ్ళకి వేసుకుంటావా అంటే ఇయ్యమ్మా వేసుకుంటా అంటే ఇచ్చేవాళ్ళు. అట్లా ఉండేది. మేము కూడా పిల్లలప్పుడు ఏ ఏమ్మా వేసుకుంటావా అని వాళ్ళు వేసుకునేటప్పుడు దగ్గర కూర్చుంటే అందులో ఒక్క సున్నము తమలపాకు పెట్టి ఇచ్చేవాళ్ళు. మేము కూడా సరదాగా తినేవాళ్ళం, సరదాగా తినేవాళ్ళం. మాకు అంత తెలియదు కదా అప్పుడు. అట్లా కొన్ని కొన్ని ప్రయోగాల వల్ల, కొన్ని అప్పుడు అలవాట్ల వల్ల శరీరంలో ఎంత బోన్స్ స్ట్రాంగ్గా ఉండేదంటే అంత స్ట్రాంగ్ ఉంది. ఇప్పుడేముందంటే ఎటువంటి వాళ్ళను ఒక ఒక గంట సేపు కుర్చీలో కూర్చున్నా నా బోన్స్ పోతున్నాయి, నా నడుములు పోతున్నాయి, నా కాళ్ళు లాగుతున్నాయి అని ఇలాంటి కంప్లైంట్స్ ఎక్కువ వచ్చాయి. కానీ పద్ధతులను బట్టి శరీరం మారుతూ ఉంటుందండి. ఎటువంటి పద్ధతులకైనా మనము తీసుకునే ఫుడ్డు ఎంత నాణ్యతమైనదో మనకిప్పుడు తెలుసు. కాబట్టి దాని ప్రకారము కొన్ని మనము పద్ధతులు మార్చుకుంటే అంత హెవీగా తినకుండా కావాల్సినంత తిని చేసుకోవచ్చు. మనం ఏ వంటకాలన్నా చేసుకోవచ్చు, కానీ మితంగా తీసుకోవాలి. ఇంకా ఈరోజు చేసుకున్నాము, ఇన్ని బజ్జీలు చేసుకున్నాము, అవన్నీ కడుపు నిండా తినేసేయాలంటే గ్యాస్ పట్టేస్తుంది. ఆ గ్యాస్ పట్టినప్పుడు ఎంత ప్రయాస, మళ్ళీ మళ్ళీ ఒక ట్యాబ్లెట్ అన్న వేసుకోవాలి, దాన్ని అరిగించుకోవడానికి ఇంకేమన్నా ప్రయోగం చేయాలి. కానీ పండగల సీజన్లో మనకి ఇష్టం ఉన్నప్పుడు ఏదైనా వంటకం చేసుకున్నప్పుడు పూర్తిగా కడుపు నిండా తినకుండా కొద్దిగా మనకిష్టమైన ప్రకారం తిని వదిలితే చాలా అరుగుదల ఉంటుంది. చెప్పాను కదా, పూర్వీకులు భోజనం చేయంగానే తాంబూలం ఎందుకు వేసుకుంటారు, ఇలాంటి సమస్యల గురించే వేసుకుంటారు. కానీ కానీ వాళ్ళు కూడా అప్పుడు చాలా పరిమితి పరిమితంగా చాలా మంచి అలవాట్లతో భోజనం చేసేవాళ్ళు. ఎందుకో తెలుసా? వాళ్ళ శరీరము వాళ్ళ అలవాట్ల ప్రకారం నడిచేవాళ్ళు. కానీ ఇది అది అని కొట్టుకొని తినేవాళ్ళు కాదు అప్పుడు. ఇప్పుడు ఎంత ఫుడ్ సెంటర్లు వచ్చి ఎన్ని నానా గందరగోళం అయ్యి హాయ్ ఆయిలు అన్నీ ప్రతి ఒక్కటి కల్తీ అయ్యి మన జీవితాలతో ఆడుకునే సా కాలం వచ్చింది. ఇది ఇటువంటి సమస్యలు ఎన్నో ఉంటాయి, పుట్టుకొస్తుంటాయి. ఈరోజు నేను ఒక తాంబూలం గురించి చెప్పాను కదా. మీకు ఏదైనా విషయాలు కావాలి అంటే నాకు కామెంట్ చేయండి. ఈనాటి వీడియో ఇదేనండి. మరొక వీడియోలో మంచి ప్రక్రియలు, మంచి యోగా ఇలాంటివి చెప్తూ ఉంటాను. మంచి మాటలు కూడా మీకు అర్థమయ్యేటట్టుగా కూడా నేను వివరిస్తూనే ఉన్నాను. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనండి, నమస్కారం.